మెదక్ ఎమ్మెల్యే కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఆయన అన్నారు, పారిశ్రామికవేత్తలందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించేయడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రభుత్వాన్ని కూల్చేస్తారు అన్నారు. అది జరిగే పనేనా సార్?
ఇప్పుడు అదానీ అంబానీ లాంటి తలుచుకుంటే చేసేస్తారని చెప్పి రోజుల నుంచి ఇప్పుడు స్టేట్ లెవెల్లో వాళ్ళు రీవ్యాంప్ అవుతున్నారు. ఇప్పుడు యాక్టివిటీస్ అన్నీ నిజంగా జరుగుతున్నాయి అనుకోమా, ఎక్కడికక్కడ స్తబ్దతే కనబడుతుంది కదా. ఇప్పుడు రాష్ట్రం కాంగ్రెస్ గవర్నమెంట్ హిస్టరీలో ఈ రోజు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధంగా గవర్నెన్స్ ఉందంటే ఎవరు నమ్మరు, అది విభిన్నంగానే జరుగుతుంది. అంచేది ఏంటంటే ఒక యాక్టివిటీని ఆ మొనాటమీని బ్రేక్ చేయడానికి ఒకసారి ఒక చిన్న జలక్కిస్తే ఇమీడియట్గా చూడు రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు అందరూ ఏది పడితే అది మాట్లాడకండి, కాబోయే మినిస్టర్లు కూడా ఏది పడితే మాట్లాడకండి, ముందు ఇమీడియట్గా ఓ పంచాయతీ కార్యక్రమానికి తెరలేపింది. సో కాంగ్రెస్కి ఆల్రెడీ ఇంత టాలరెన్స్ ఉండడమే రికార్డు బ్రేక్ అసలు. ఎందుకంటే ఎవరికి పట్టుమని 10 మంది లేరు వెనకట్ల. ఖమ్మంలో ఉదాహరణకి పొంగులేటి గారు అనుకున్నా సరే భట్టి విక్రమార్క గారు లాంటి నిలువెత్తు మనిషి ఉన్నాడు అక్కడ. సో ఖమ్మంలో ఆయనకంటూ ఒక ఇది ఉంది కదా, is been ఒక రాజశేఖర రెడ్డి గారు ఏరా నుంచి చూసుకుంటే ఆయన కంటిన్యూస్గా సక్సెస్ఫుల్ పొలిటీషియన్ ఆయన. ఇప్పుడు పొంగులేటి గారు ఏదైనా ఖమ్మం 10 మందిని గెలిపించాను అది ఇది అన్నా సరే ఇదంతా పేరుకి పైన ఓ లేయర్ కింద మాట్లాడడానికి నల్గొండ రెడ్డి యొక్క సామర్థ్యం అనే దగ్గర ఓవరాల్గా అక్కడ గ్రాస్ రూట్ లెవెల్లో ఏం జరుగుతుందో గమనించండి. ఇప్పుడు నీకు వెనకాల క్యాడరు, అక్కడ ఒక 10 మంది నాయకులు నిన్ను నమ్మి నీతో పాటు ట్రావెల్ అవ్వడం, ఇలాంటి ఎబిలిటీస్ ఎక్కడ కనబడక ఒక సస్టైనిటీ దగ్గర అన్సర్టనిటీ. ఇప్పుడు ఎంత కాదన్నా అపోజిషన్ స్ట్రాంగ్గానే ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి తీసుకున్న కాంగ్రెస్ నుంచి వెళ్ళిన 10 మందికి సముచిత న్యాయం లేదు. ఆ రోజు దాని జాయిన్ అయిన వెంటనే ఫస్ట్ డే మినిస్ట్రీ ఇచ్చారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ జాయిన్ అవగానే మినిస్ట్రీలు ఇచ్చారు. అలా ఇక్కడ జరుగుతుంది అనుకో, ఇల్లు ఇటు నుంచి రావడానికి ఓ 10 మంది ఎక్స్ట్రా అవడానికి పని అవడానికి సులువు ఉంటుంది. ఇళ్ళందరూ అక్కడ దేవ్జిల్లో కూర్చుంటే ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? పొలిటికల్గా వాళ్ళకి పదవులు లేకపోతే అప్పుడు కాలుష్యం ఆగదు. వాళ్ళు మారిందే పదవుల కోసం. అది జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆస్పిరేషన్స్కి ఎప్పుడైతే జస్టిఫికేషన్స్ ఉండవో ఆ అన్సర్టనిటీలో వాళ్ళు టేక్ డ్రాస్టిక్ డెసిషన్స్.
తిరగబడి
ఆ drastic decisions always leads to ruckus. ఇప్పుడు ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి గారిని అధిగమించడానికి ఇంకొకడు స్థాయి కలిగిన ఆ స్థాయి కలిగిన లీడర్ కనబట్టలేదు. ఎందుకంటే వెనకాతల కాంగ్రెస్ అధిష్టానం కూడా ఎవరిని పడితే వాళ్ళని నమ్మే పరిస్థితిలో లేదు. ఇప్పుడు నల్గొండలో ముఖ్యంగా కోమటిరెడ్డి బ్రదర్స్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కాంగ్రెస్ అధిష్టానం నమ్మదు. ఇంకా నెక్స్ట్ కనబడేది ఎవరు? ఈ పటాపట మాట వినిపించింది ఆ పొంగులేటి గారి గురించి. ఆయన వెనకాక మొన్న అరంగేట్రం చేసి రాజకీయాల కూటములు, కాంగ్రెస్లో సీలికలు, ఒక బ్యాచ్ ఇదంతా జరిగేవి కాదు.
అదే సార్.
సో అంచేత వాళ్ళకి అడ్వాంటేజ్ కన్నా డిసడ్వాంటేజ్ ఎక్కువ కనబడుతుంది వాళ్ళ కూటముల పరంగా. సో దాని బదులు ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ లాంటి మళ్ళీ పాత వాళ్ళు మీరే సార్ రెండేళ్ళకి ఏముంది రండి, మీరే అధిష్టానంకి రండి, కూర్చుందాం, మేము 20 మంది మీకు సహకరిస్తాం, రియల్ ఎస్టేట్లు కొని తీసుకొస్తారు మమ్మల్ని మిఠాయి పట్లకి వచ్చినట్టు అంటే అప్పుడు ఏదైనా జరగవచ్చు, గుర్రం ఎగరవచ్చు. ఇది రాజకీయాల్లో ఏ పరిస్థితులు అది సిండిగడ్ ఎప్పుడైనా అయిపోతారని నన్ను ఊహించరా? అలాగే ఉంటుంది. పెద్ద పెద్ద పార్టీలకే మడతెట్టేసే రోజుల్లో రామారావు గారు దిగిపోతారని ఊహించారా? ఎన్ని పోట్లు ఇవాళ సర్వసాధారణాలు రాజకీయాల్లో. సో ఆ రాజకీయాల్లో సర్వసాధారణమైన ప్రక్రియలకి రాజకీయ వెసులుబాట్లు వాళ్ళే కల్పిస్తుంటారు. ఇప్పుడు కాంగ్రెస్కి పోయిన వాళ్ళు బీఆర్ఎస్ నుంచి ఉత్తినే వెళ్ళిపోయారటే, త్యాగశీలమమ్మ మహిళ అని పాట పెట్టుకుని వెళ్ళిపోయారా?
ఏదో ఒకటి వాళ్ళకి ఉంటది అనుకునే.
అలాగే అటుకు ఇటు ఉన్నప్పుడు
అదే అదే.
రివర్స్ టెండరింగే కదా ఏదైనా.